హాయ్ అండి, నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ సింపుల్ అండ్ టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ అండి. అచ్చం దమ్ బిర్యానీ టేస్ట్ వచ్చేలాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో మీరు కన్నా చేశారు అంటే మీ ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. బిర్యానీ తినాలనిపిస్తుంది కానీ చేసుకునే దానికి టైం ఉండదు. అలాంటి టైంలో ఇలాగ సింపుల్గా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, బియ్యం కూడా ఇరిగిపోకుండా ఎంత టేస్టీగా ఉంటుందో. చికెన్ పులావ్ కానీ దమ్ బిర్యానీ టేస్ట్ వస్తుందండి. దానికోసం మళ్ళీ రైస్ సపరేట్గా కుక్ చేయటం ఇవన్నీ చాలా టైం టేకింగ్ కదా. అందుకోసం అనేసి నేను చెప్పినట్టుగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసేసేయండి ఫ్రెండ్స్. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఇక్కడ హాఫ్ కిలో అయితే చికెన్ అయితే తీసుకున్నాను. అందులోకి మనకు రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకున్నాము. అలాగే అల్లం వెల్లి పేస్ట్ కూడా వన్ టీ స్పూన్ అయితే వేసేసుకున్నాము. అలాగే మనకు ఎంత కారం కావాలో అంత కారం వేసేసుకోవాలి. పులావ్ కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది అయితే. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి, one and half teaspoon అయితే వేసేసుకోవాలి. అలాగే పసుపు వన్ టీ స్పూన్, అలాగే chicken masala one and half teaspoon, అలాగే బి బిర్యానీ మసాలా కూడా వన్ టీ స్పూన్ అయితే వేసేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా చూసేసుకోవాలి. అలాగే కొంచెం పెప్పర్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీరు ముందుగానే యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం లేట్గా కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బాగా కలిపేసేసుకున్నాను. ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలిపేసేసుకొని దీన్ని ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ, లేదంటే మీకు టైం లేదు అన్నప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎక్కువసేపు టైం లేనప్పుడు కూడా టెన్ మినిట్స్ అయినా పెట్టేసుకోవాలి. ఈలోపు నేను కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్నాను. మన బిర్యానీ మసాలా, ఆనియను, టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి చికెన్ కూడా తెచ్చేసేసుకొని బయట పెట్టేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనము ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని బిర్యానీ దినుసులన్నీ మొత్తం వేసేసుకొని అవి కొంచెం చిటపట అయిన తర్వాత ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకుందాము. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ఇవి కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు టమాటాను కూడా ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక టమాటా కూడా వేసేసుకోవచ్చు. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ కూడా వేసేసుకొని బాగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎప్పుడు టైం లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసేసుకోండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే ఈ చికెన్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం దమ్ బిర్యానీ టేస్టే వస్తుంది. దమ్ బిర్యానీ అయితే టైం టేకింగ్ ప్రాసెస్ కదా, బియ్యం సపరేట్గా చికెన్ సపరేట్గా, అందులోకి మళ్ళీ బియ్యం సపరేట్గా ఉడకబెట్టి తర్వాత లేయర్ లేయర్లుగా వేయడం కంటే ఈ విధంగా ట్రై చేసేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, అలాగే నేను ఒక్క గ్లాసు బాస్మతి రైస్ అనేవి నానబెట్టుకున్నాను కదా, అవి ఇక్కడ వేసేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని మనకు కావాల్సినన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. ఒక గ్లాసుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వేసుకోవాలి వాటరు. ప్రెషర్ కుక్కర్లో అయితే మీరు సపరేట్గా కుక్ చేస్తున్నప్పుడు మాత్రం టూ గ్లాస్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకసారి కలిపేసేసుకొని టేస్ట్ అనేది ఎలా ఉన్నదో, ఉప్పు కారం ఇలాంటివి ఏమన్నా తక్కువగా ఉన్నప్పుడు టేస్ట్ చేసుకొని వేసేసుకోవచ్చు. లాస్ట్లో ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత మూసేసి ఒక రెండే అంటే రెండే విజిల్స్ మాత్రమే రావాలి, మళ్ళీ ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. ఎక్కువ వచ్చినా మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం అనేసి ఒక్క రెండే రెండు విజిల్స్ వచ్చినాక ఆపేసేసుకొని మూత తీసేసేసి ఇలా కలుపుకోండి. అడుగు అంటకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని కూడా బాగా మంచిగా తినిపించేలాగా చూడండి ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to our channel. Thank you for the watching friends. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.